ఇవాళ సుభద్ర గారి యొక్క నిడదవోలు మాలతి పుస్తకం గురించినటువంటి విశేషాల్ని మనకి వివరిస్తారు. నమస్కారం అండి, మీకు ఆహ్వానం స్వాతి గారు.
నమస్కారం అండి. అందరికీ ముందు నమస్కారం. కవయిత్రి, రచయిత్రి, చిత్రకారిణి శీలా సుభద్రాదేవి గారి రచనల గురించి మాట్లాడుకునే ఈ శుభ సందర్భంలోని నేను పంచుకోవాలనుకున్న నాలుగు మాటలు వారి నిడదవోలు మాలతి రచనా సౌరభాల గురించి. ఈ పుస్తకం 2022లో వచ్చింది. అయితే కథ, కవిత ఈ రెండు ప్రక్రియల్లో మీ భావాన్ని వ్యక్తం చేయడానికి మీరు దేన్ని ఎన్నుకుంటారు అని సుభద్రాదేవి గారిని అడిగితే కవితే అన్నారు. నాకు తెలిసినంత వరకు నిడదవోలు మాలతి గారు కథా రచయిత్రి ముందు. మరి ఈ కవయిత్రిని ఆ రచయిత్రి రచనలో ఏ విషయాలు పట్టి నిలిపాయి, వారి ప్రతి రచనని అధ్యయనం చేసేటట్టు చేసేయి, ఇవి చూస్తే చెప్పాలంటే మాలతి గారు సుభద్రాదేవి గారి కంటే ఒక తరం ముందు తరం రచయిత్రి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుభద్రాదేవి గారు 73లో ఇంచుమించు 70లో చేశారు కథా రచన. అదే నిడదవోలు మాలతి గారు అయితే 1953లోనే మొదలెట్టారు. 20 ఏళ్ల వ్యత్యాసం ఉంది. 73లోనే అమెరికాకు వెళ్ళి స్థిరపడ్డారు. అయితే ఈ విషయం మీద ప్రస్తావిస్తూ సుభద్రాదేవి గారు ఈ పుస్తకానికి ముందు మాట ఆయన నా మాటల్లోని ఇలా అంటారు: ప్రచారానికి దూరంగా ఉంటూ తెలుగు రాష్ట్రాలకి దూరంగా విదేశాలలో స్థిరపడిపోయిన నిర్విరామంగా 70 ఏళ్లుగా రచనలు చేస్తూ వారి telugutulika.com వెబ్సైట్లో మాత్రమే ఆ రచనల్ని పొందుపరుస్తూ వస్తున్న మాలతి గారి గురించి ఆలోచించేవారు, ఆమె రచనలను గూర్చి రాసేవారు ఎవరుంటారు ఈ రోజుల్లో అని. అందుకనే ఆ భారం నేను తలకెత్తుకున్నాను అని కూడా అన్నారు. అయితే మాట వరుసకి భారం అన్నారేమో గాని నాకైతే ఇది భారంతో కాదు బాధ్యతతో రాసింది అనిపించింది. ఎందుకంటే ఈ పుస్తకం ప్రతి పుటలోని ఆ బాధ్యత మనకు కనిపిస్తూనే ఉంటుంది. మాలతి గారు కథలు, వ్యాసాలు, నవలలు, అనువాదాలు ఇలా ఎన్నో రచనా ప్రక్రియలను చేపట్టారు. వీరి ప్రతి రచనని కూలంకషంగా అధ్యయనం చేసి ఆ సాహితీ కుసుమాల సౌరభాల్ని అక్షరీకరించారు సుభద్రాదేవి గారు. అయితే నేరుగా వారి రచనల్ని విశ్లేషించడంతో దీన్ని ఆరంభించలేదు. ముందు మాలతి గారికి అసలు సాహిత్యాభిరుచికి ఆ బీజం ఎలా పడింది అది ముందు పాఠకులకి తెలియజేస్తారు. అది చదివితే మనకు తెలుస్తుంది ఎందుకు మాలతి గారి రచనల్లో ఈ విశాఖపట్నం కానీ, లేకపోతే అక్కడ సాహిత్య వాతావరణం కానీ, ఆ మాండలికం కానీ, ఇవన్నీ మాలతి గారి సాహిత్యంలో ఎలా వాటిని ప్రభావితం చేశాయో మనకి తెలుస్తుంది అవన్నీ చదివితే. ముఖ్యంగా ఒక కథలో మాలతి గారు నేస్తం కట్టడం గురించి చెప్తారు.
దాన్ని ప్రత్యేకించి సుభద్ర గారు కూడా ఈ పుస్తకంలోని ఒక దగ్గర రాశారు. ఒక కథలో నేస్తం కట్టడం ఉంటుంది మాలతి గారు రాసిన కథలోని. అదేంటంటే పిల్లలు నేస్తరికం చేసుకుంటారు, దేవుడి సాక్షిగా ఇద్దరు పిల్లలు ఈ రోజు నుంచి మనం నేస్తులం, పేరు పెట్టి పిలుచుకోరు వాళ్ళు, మీరు మీరు అనే సంబోధించుకుంటారు. అది రచయిత్రిగా ఆవిడ నిడదవోలు మాలతి గారు ఈ బరంపురం ఉత్తరాంధ్ర అటుపక్క మూలాలున్న ఆమె. అలాగే సుభద్రాదేవి గారికి కూడా ఆ విషయం, అందుకే అది వెంటనే ఆ విషయాన్ని పట్టుకోగలిసారు. లేదా మామూలుగా మనం చదువుకొని వెళ్తే ఏమిటి నేస్తరికం కట్టడం అనిపిస్తుంది. ఇవన్నీ సాహిత్యంలో ఎలా ప్రభావితం చేశాయి, ఆ ఉన్న వాతావరణం కానీ అవన్నీ కానీ అది కూడా మెన్షన్ చేశారు ఇందులోని. అలాగే దీని తర్వాత ఈ ముందు మాట తర్వాత సహజ జీవితాల మాలతి కథలు అని ఒక శీర్షిక ఇచ్చి దాని కింద మొత్తం మాలతి గారి 6 కథా సంపుటాలని, మొత్తం కథల్ని ఇంచుమించుగా మొత్తం కథల్ని విశ్లేషించారు. సుమారు 53లో ప్రారంభించి 70 ఏళ్లుగా కొనసాగిస్తున్న మాలతి గారి కథా రచన వారు అమెరికాకి వెళ్ళక ముందు రాసినవి ఎలా ఉండేవి, వెళ్ళిన తర్వాత ఏవి తీసుకున్నా, ఇలా వెళ్ళక ముందు రాసినా వెళ్ళిన తర్వాత తీసుకున్నా అవన్నీ కూడా సహజత్వానికి దగ్గరగానే ఉంటాయి, మన చుట్టూ ఉన్న సమాజంలో జరుగుతున్న విషయాలే కథాంశాలుగా ఉంటాయి అని చెప్తారు సుభద్రాదేవి గారు. అయితే ఈ 70 ఏళ్లలో మాలతి గారి రచనా శైలిలో పరిణామాన్ని కూడా గమనించారు. గమనిస్తూ కథల్లో ఆమె ఉపయోగించిన భాష ఎలా పరిణామం చెందింది అప్పటికి ఇప్పటికి అది కూడా గమనిస్తూ చెప్తారు. 73కి ముందు రాసిన కథల్లో అయితే సంస్కృత సమాసాలు, భాషాడంబరం ఇవన్నీ కొంతవరకు కనిపిస్తూ ఉంటాయి. కానీ తర్వాత తర్వాత రాస్తున్న కథల్లో తేట తెలుగు మాత్రమే ఉంటుంది అని అంటారు. అలాగే తొలి కథల్లో నిడదవోలు మాలతి గారి కథల్లోని ముందు ఏదైతే హాస్యం కనిపించేదో తర్వాత కథల్లో అది పరిణామం చెంది హాస్యానికి వ్యంగ్యం కూడా కలిసి కొంచెం పరిణితి చెందింది అని అంటారు. అలాగే కథ చెప్పినప్పుడు మాలతి గారు రెండు పద్ధతులు ఉపయోగిస్తారు. ఒకటి నెరేషన్ పద్ధతి, ఇంకోటి సంభాషణ పద్ధతి. జనరల్ గా మన కథల్లో కనిపించే ఈ రెండు పద్ధతులు కనిపిస్తాయి. అయితే అలా చెప్పి వదిలేయకుండా ఆ ఎగ్జాంపుల్ ఏ కథకి ఆ నెరేషన్ పద్ధతి ఎందుకు సరిపోయింది, లేదా ఈ కథకి ఈ సంభాషణ పద్ధతి ఎందుకు సరిపోయింది, దీన్ని కూడా మొత్తం అన్ని ఆ కథలకి ఏవి ఎలా ఎందుకు అనువుగా ఉన్నాయో మనకు విశ్లేషిస్తారు. అలాగే కథా వస్తువులు తీసుకున్నా కూడా మాలతి గారి కథా వస్తువుల్లో రెండు రకాలైన కథా వస్తువులను ఉపయోగించారు. ఒకటి సృజనాత్మకమైనది, ఇంకోటి సమాజం నుండి తీసుకుని యథాతథంగా తీసుకున్న ఒకటి అని. ఈ మొదటి రకం కథా వస్తువులు అంటే ఏవైతే సృజనాత్మకమైన ఉన్నాయో అవి ఎలా పాఠకుల ఆలోచనలకి పదును పెడతాయి సృజనాత్మక కథా వస్తువు తీసుకుంటే. అదే రెండో రకం తీసుకుంటే అంటే సమాజంలో ఏదైతే జరుగుతున్నారో దాన్ని యథాతథంగా ఆవిష్కరిస్తారు పాఠకులకి కళ్ళ ముందు. ఇవి ఎలా పాఠకుల మెదళ్ళకి పదును పెడతాయి. ఇవన్నీ కూడా మళ్ళీ మాలతి గారి రచనల నుండి ఏవి ఎలా ఉన్నాయో మనకి సుభద్రాదేవి గారు విశ్లేషిస్తూ ఈ సహజ జీవితాల మాలతి కథలు అన్న దీంట్లో మనకు చెప్తారు. మామూలుగా అయితే మేము మాలాంటి సామాన్య పాఠకులం చదువుకుంటూ వెళ్ళిపోతాం కథలు, కానీ ఇంతలా విశ్లేషించుకుని చదివి పని మాత్రం చెయ్యం. ఏ కథని ఎలా అర్థం చేసుకోవాలి అన్నది పాఠకుల మేధస్సుకి వదిలేయడం కొంతవరకు సబబే. అది రచయిత వైపు నుండి ఆలోచిస్తే అది చాలా సబబే. ఎందుకంటే కొంత ఊహ మేరకి వదిలిపెట్టేయాలి పాఠకులకి. అయితే దాన్ని ఎంతవరకు మనం అర్థం చేసుకోగలిసాం, ఇలాంటిది కూడా కొంతవరకు పాఠకులకు తెలుస్తూ ఉండాలి. ఆ పని ఇలాంటివి చేస్తాయి. దీనివల్ల ఏంటంటే పాఠకులకి అవగాహన సామర్థ్యం పెరుగుతుంది, అలాగే ఆ పాఠకుల స్థాయి కూడా పెరుగుతుంది అని నాకు అనిపిస్తుంది. అందుకు ఇలాంటి రచనా సౌరభాలు ఏవైనా కూడా మనకి చాలా అవసరం. ఈ సహజ జీవితాల మాలతి కథల తర్వాత ఎన్నెమ్మ కథలు అని తీసుకున్నారు. నిడదవోలు మాలతి గారు అనగానే ఎన్నెమ్మ కథలు, ఆ ఎన్నెమ్మ కథల్లో సంద్రాల పాత్ర, ఈ రెండు వెంటనే గుర్తొస్తాయి. ఇందులో ఏం చెప్పారంటే సుభద్రాదేవి గారు సంద్రాల పాత్ర గురించి చెప్పారు, సంద్రాల వ్యక్తిత్వం, సంద్రాల స్వభావం గురించి ఎంత పూర్తిగా చెప్పారు. చెప్తూ ఒకటంటారు, ఎన్నెమ్మ కథల్లో రచయిత్రికి ఎవరి మీదైనా కానీ ఏ అంశం మీదైనా కానీ ఖచ్చితమైన అభిప్రాయం చెప్పవలసి వచ్చినప్పుడు, ఎదుటివారి అభిప్రాయాన్ని ఖండించవలసి వచ్చినప్పుడు గొంతు పెగలకపోతే సంద్రాలు హఠాత్తుగా ప్రత్యక్షమైపోతుంది అంటారు. కుండ బద్దలు కొట్టినట్టు దెబ్బలాడాలన్నా రచయిత్రికి సంద్రాలే దిక్కు అంటారు. ఓ రకంగా సంద్రాలు రచయిత్రి లోపలి మనిషి అని మనకు విడమర్చి చెప్తారు. అలాగే మాలతి గారు, నిడదవోలు మాలతి గారు వారి బ్లాగ్ లో ఎన్నెమ్మ కథలు ఊసుపోక అన్న ఒక శీర్షిక కింద వారి జీవిత అనుభవాలు, జ్ఞాపకాలు ఇవన్నీ ఎన్నెమ్మ ఇవన్నీ రాశారు. అయితే వీటినే ఎన్నెమ్మ కథలు అనుకోకూడదు. ఇవి చుట్టూ ఉన్న సమాజంలో గల మనుషుల మనస్తత్వాలు, సాహిత్యం, సంస్కృతి, సాంప్రదాయం, లేకపోతే ఆయా సందర్భాల్లో వ్యక్తులు ప్రవర్తించే విధానాలు, వీటన్నిటినీ ఒడిసి పట్టి రాసినవి ఎన్నెమ్మ కథలు అని చెప్పారు. ఈ రెండు శీర్షికల్లో కూడా ఏదైతే సహజ జీవితాల మాలతి కథలు, ఎన్నెమ్మ కథలు, ఈ రెండిట్లో కూడా కేవలం ఆ కథల్ని, ఎన్నెమ్మ కథల్ని విశ్లేషించడమే కాకుండా మధ్య మధ్యలో మనకి సుభద్రాదేవి గారు ఒకటి సూచిస్తూ ఉంటారు. ఏంటంటే అది మాలతి గారి వెబ్సైట్ గురించి. ప్రత్యేకంగా ఈ వెబ్సైట్ గురించి మాత్రం ఇది చాలా చోట్ల మాలతి గారి వెబ్సైట్ గురించి సుభద్రాదేవి గారు తెలియజేశారు. ఎందుకంటే ఇప్పటి తరానికి, ఈ ఆధునిక తరానికి కానీ ఈ వీళ్ళకి తెలుసుకోవాల్సింది వెబ్సైట్. అదైతే ఈజీ, మనం అప్రోచ్ అవడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఆ చెప్తూ మాలతి గారి వెబ్సైట్ తూలిక వెబ్సైట్ గురించి చెప్తూ తప్పకుండా చదవలసింది అని పాఠకులకు అలా సూచిస్తూనే ఉంటారు. ఈ ఎన్నెమ్మ కథల తర్వాత మాలతి గారు చేసిన అనువాద కథల గురించి ఈ శీర్షిక కింద మాలతి గారు ఆంగ్లంలోకి అనువదించిన ప్రముఖ తెలుగు రచయితల రచయిత్రుల కథల గురించి వివరించారు. ఇవన్నీ తూలిక వెబ్సైట్ లో పొందుపరచడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశాన్ని కూడా సుభద్రాదేవి గారు మనకు తెలియజేస్తారు. తెలుగు సాహిత్యాన్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి ఈ వెబ్సైట్ ఎలా పాటుపడుతోందో, అలాగే వివిధ దేశాల్లో తెలుగు పరిశోధకులు ఎలా ఈ వెబ్సైట్ ని ఒక రిఫరెన్స్ గా వాడుకుంటున్నారో చెప్తారు. అయితే ఇక్కడ ఈ చెప్తూ ఒక గొప్ప మాట అన్నారు సుభద్రాదేవి గారు మాలతి గారి వెబ్సైట్ గురించి, మాలతి గారు చేస్తున్న సేవ గురించి. ఒక విశ్వవిద్యాలయం చేయవలసిన పనిని ఒక వ్యక్తి అకుంఠిత దీక్షతో వెబ్సైట్ ద్వారా అందించడం చాలా విశేషమని. ఈ ఒక్క మాట చాలు మాలతి గారు ఎంత సమర్థవంతంగా తూలిక వెబ్సైట్ ని నిర్వహిస్తున్నారో మనకు తెలియడానికి. దీని తర్వాత ఇక నవల మాలతీయంలో నిడదవోలు మాలతి గారు రాసిన నవలలు మార్పు, చాతక పక్షులు వీటిని విశ్లేషించారు. మార్పు నవల్లో 3 తరాల పాత్రల్ని తీసుకొని ఆ పాత్రల స్వభావాల్ని పూర్తిగా ఒక్కొక్క పాత్రని పట్టుకొని వివరించి చెప్పారు. అయితే రచయిత్రి ఆమెకి ఇవ్వవలసిన ఇది ఇస్తూనే, విశ్లేషిస్తూనే ఒక సునిశ్చిత విమర్శ కూడా చేశారు ఇందులో. నేను ఈ నవలైతే చదవలేదు కానీ ఇక్కడ ఒక చెప్పారు, కొన్ని సరిపడని విషయాల్ని చేర్చడం ఇందులో జరిగింది, వాటి వల్ల ఆ నవలకి పెద్దగా ప్రయోజనం లేదని ఒక సునిశ్చితంగా చిన్న విమర్శ కూడా ఇందులో చేశారు. దీని తర్వాత ఇంకా మాలతి గారి వ్యాస సంపుటాలు, దీంట్లో వ్యాసమాలతి అన్న పేరు పెట్టి వ్యాసమాలతి, దీంట్లో 4 వ్యాస సంపుటాలు వచ్చాయి నిడదవోలు మాలతి గారివి. వీటన్నిటినీ కూడా సమీక్షించారు. ఈ వ్యాసాల్లో నిడదవోలు మాలతి గారు తెలుగు సాహిత్యానికి వన్నె తెచ్చిన రచయిత్రులు, రచయితల గురించి ఎన్నో వ్యాసాలు రాశారు. ఇవన్నీ కూడా తూలికలో పొందుపరచబడి ఉన్నాయని మనకు తెలియజేశారు. తప్పకుండా సాహిత్యాభిమానులు దర్శించవలసిన వెబ్సైట్ ఈ తూలిక అంటూ సుభద్రాదేవి గారు తూలిక ప్రయోజనాన్ని మరోసారి పాఠకులకి సూచించారు. ఇది సంక్షిప్తంగా నేను రాసుకున్న 4 మాటలు నిడదవోలు మాలతి రచనా సౌరభాల గురించి. ఒక గాలి తెమ్మర ఏదైనా సోకితేనే ఏ పువ్వు పరిమళమైనా మన వరకు చేరుతుంది. అలా మాలతి గారి సాహితీ కుసుమాల పరిమళాన్ని మనకు మోసుకొచ్చిన ఓ చల్లని గాలి తెమ్మెర ఈ శీలా సుభద్రాదేవి గారి రచన నిడదవోలు మాలతి రచనా సౌరభాలు.
ధన్యవాదాలు స్వాతి గారు.
ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. సేవా సంస్థకి ముఖ్యంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా, చాలా చక్కగా విషయించారు.